చలియులేనట్టి వణకులు చాలనేల, ఊరు లేకుండ నృపతిని వెతుకనేల, మాయలేకుండనే వట్టి మర్మమేల, కల్పనాతీత యోగాత్మ కేవలాత్మా.
చెలియు లేనట్టి వణుకులు చాలనేల, ఊరు లేకుండ నృపతిని వెతుకనేల, మాయ లేకుండనే వట్టి మర్మమేల, కల్పనాతీత యోగాత్మ కేవలాత్మ.
జై నిజ గురుభ్యో నమః. శ్రీ గురు బాలరామ పండితుల వారిచే విరచితమైన కేవలాత్మ శతకమునందు నూట ఏడవ పద్యం. దీనిలో బోధ దృఢీకరణం కావిస్తున్నారు. ఎలా అంటే, చలియు లేనట్టి వణుకులు చాలనేలా. వణుకు అంటేనే చలికి ప్రతిరూపమే వణుకు. చలి లేనప్పుడు వణకటం ఎందుకు? చలి ఉంటే వణుకు అనేది సహజం. అది చలికి వణకటం అనేది సహజం. చలి లేకుండా వణకటం అనేది అసహజం. అది అది కేవలం నటన మాత్రమే. అది ఆడ వణుకే లేదు, వణుకు రాదు. కాబట్టి చలి లేని వణుకు లేదు. ఊరు లేకుండా నృపతిని వెతుకనేలా. అక్కడ ఊరే లేదు. ఊరు లేనప్పుడు ప్రజలు ఉండరు. ఊరు అంటేనే ప్రజలు ఉండేటువంటి ఆవాసమే ఊరు. అనేక రకములైనటువంటి ప్రజలు, వారందరూ నివాసాలు ఏర్పరచుకున్న దానిని ఊరు అంటారు. అసలు ఊరే లేదు, మళ్ళీ అక్కడ పోయి రాజును వెతకటం ఎందుకు? ఆ ఊరుకున్న అధికారు లేకపోతే రాజు ఆ ఆ ఊరుని పరిపాలించే వారిని వెతకటం చోద్యంగా ఏంటది? లేదు అక్కడ. లేనప్పుడు ఇంకా అక్కడ రాజు ఎందుకుంటాడు? ఊరే లేదు. మాయ లేకుండానే వట్టి మర్మమేలా.
మాయ అంటేనే లేనిది, అక్కడ మళ్ళీ రహస్యం ఏమున్నది? అది మాయ అన్నప్పుడు అది లేదు కదా. మళ్ళీ దానికి మర్మము, దానికి మళ్ళీ ఎన్నెన్నో అవసరం లేదు. మాయా యమాస మాయా, అది లేదది. మళ్ళీ దానికి రహస్యం ఏంటి? అయితే ఈ స్థితి కుదరటం ఆషామాషి వ్యవహారం కాదు, అన్నంత తేలిక కాదు, అనుకున్నంత సులభము కాదు. అయితే గురువు ద్వారా చులకనైనటువంటి యుక్తి ఎవరైతే అందుకోగలరో వారికి ఇది, వారికి చలే లేదు, వణుకు ఉండదు, ఊరే లేదు, రాజు ఉండడు, మాయే లేదు, మర్మమేముంది మళ్ళా. మాయంటేనే లేనిది, మళ్ళీ దానికి మరుగెందుకు, మర్మం ఎందుకు? కల్పనాతీత యోగాత్మ కేవలాత్మ. జై గురుదేవా.